ఈరోజు మీకు అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో ఈ ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో. గత ఐదు సంవత్సరాల్లో జరిగిన పరిపాలన అరాచక పాలనని ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లవాడి నుంచి వృద్ధుల దాకా ప్రతి ఒక్కరి నోట ఉండే డిస్కషన్ అరాచక పాలన, అరాచక పాలన. డెవలప్మెంట్ అనేది లేకుండా పోయింది. పిల్లల భవిష్యత్తు అంధకారం కాబోతుంది. ఆ ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఏ ప్రజలైతే అన్ని రకాలుగా సఫర్ అవుతున్నారు, ఒక రకం కాదు అన్ని రకాలుగా సఫర్ అవుతున్నారు, అటువంటి సమస్య ఫ్యూచర్లో లేకుండా ఉండటం కోసంగా ఈరోజు జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీలు సమన్వయంగా కలిసి ఈ రాష్ట్రంలో పోటీ చేస్తున్నారు. ఇది కేవలం ఈ రాష్ట్రాన్ని కాపాడేది, రాష్ట్రాన్ని కాపా ఎందుకంటే రాష్ట్రానికి ఒక్క ఇండస్ట్రీ రావటంలా, ఉన్న ఇండస్ట్రీస్ వెళ్ళిపోతున్నాయి. ఇండస్ట్రీస్ రానప్పుడు ఫ్యూచర్లో ఎవరికి ఉద్యోగాలు రావు. ఉద్యోగాలు రావాలంటే ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా అక్కడ ఇండస్ట్రీస్ డెవలప్ కావాలి. ఇండస్ట్రీస్ డెవలప్ కాకుండా ఎప్పుడు కూడా యువ ఫ్యూచర్, యువత యొక్క ఫ్యూచర్ అంధకారం అవుతుంది. ఆ ఉద్దేశంతో ఈ మూడు పార్టీలు కలయిక జరిగింది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక సీట్లతో, అత్యధిక మెజార్టీతో ఈ మూడు పార్టీల కలయికతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు సుపరిపాలన, సుపరిపాలన అంటే ఒక పక్క సంక్షేమము, మరొక పక్క అభివృద్ధి, పేదలు నిరుపేదలకు సంక్షేమాలు చేయాలా, అదేవిధంగా రాష్ట్రాన్ని అన్ని విధాలా డెవలప్ చేయాలా. ఖచ్చితంగా ఈ యొక్క డెవలప్మెంటు ఈ మూడు పార్టీల యొక్క కలయిక ద్వారా జరుగుతుంది. ఈరోజు జనసేన ఈ యొక్క పార్టీ కార్యాలయంలో ఈరోజు యాక్చువల్గా సిటీ సిటీ ఇన్ఛార్జెస్ వాళ్ళ యొక్క ముఖ్య నాయకులతో మీటింగ్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క ఎలక్షన్లో అందరం కలిసిమెలిసి పనిచేస్తాం, ఎటువంటి విభేదాలు లేకుండా. మరొకటి, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ జనసైనికులు జనసైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గౌరవిస్తూ వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాల్సిన ప్రయారిటీ ఇస్తాను. దానికి నేను బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ సందర్భంగా ఈ పార్టీ కార్యాలయంలో తెలియజేస్తాను.
అందరికీ తెలుసు, జనసేన పార్టీ దాదాపు ఆరు సంవత్సరాల నుంచి నేను కానివ్వండి, మా నాయకులు, కార్యకర్తలు, సిటీ ఇన్ఛార్జ్ కానివ్వండి, అందరూ కూడా ప్రజా సమస్యల మీద పోరాడుతూనే ఉండడం నిరంతరంగా. అదేవిధంగా కరోనా సమయంలో కూడా ఏ పార్టీ రాజకీయ పార్టీ చేయనటువంటి ఆహార పొట్లాలు పంపిణీ కానివ్వండి, మాస్కులు పంపిణీ, ఆక్సిజన్ సిలిండర్సు, అదేవిధంగా కూరగాయల ప్యాకెట్లు పంచడం ఎంతో చేస్తున్నాము. అదేవిధంగా వైసీపీ రాక్షస పాలన మీద ఎన్నో ప్రజా పోరాటాలు చేస్తున్నాము. అది మద్యపాన నిషేధం మీద కావచ్చు, యువతకు ఉద్యోగాలు లేనని విషయం మీద కావచ్చు, రోడ్ల దుస్థితి మీద కావచ్చు, కరెంట్ ఛార్జీలు విపరీతంగా పెరిగిపోయిన విషయాలన్నింటిలో కూడా మేము పోరాడుతూనే ఉన్నాం. జనసేన పార్టీ ఎప్పుడూ ప్రజల పక్షాన్ని నిలబడి మేము వాళ్ళతో కలిసి మెలిసి ప్రజలు ఏ సమస్యలు ఉన్నాయో వాళ్ళ మీద పోరాడుతూనే ఉన్నాము. అదేవిధంగా దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి జనసేన జనం కోసం జనసేన అన్న కార్యక్రమం నెల్లూరు సిటీలో ప్రతి గడప గడప తిరిగి ఈ వైసీపీ వైఫల్యాలు, ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో చేస్తున్న అరాచక పాలన గురించి వివరిస్తూనే ఉన్నాము. ఎంతో మంచి ఆదరణ లభించింది, ఎంతో మంచి వా జనసేనకి వాళ్ళల్లో మంచి స్పందన లభించింది. వాళ్ళు కూడా మాకెంతో క్రెడిబిలిటీ పెరిగింది. అంతా కూడా ఈ నెల్లూరు సిటీ కూడా పొత్తు ప్రకారం నెల్లూరు సిటీ టీడీపీకి ఉమ్మడి అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారికి కేటాయించడం జరిగింది. తప్పకుండా మేము పొత్తు ధర్మం పాటించి ఆ నారాయణ గారు చెప్పినట్టు తప్పకుండా జనసేన నాయకులు కార్యకర్తలకి అందరికి కూడా గెలిచిన తర్వాత కూడా ప్రజలు కూడా అండగా నిలబడతానని చెప్పటం, అదేవిధంగా తగిన ప్రాధాన్యత ఇస్తామనటం, అదేవిధంగా గుర్తింపు ఇస్తాననటం, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఎవరెవరికి ఏమన్నా అవసరాలు ఉంటే కనుక ఇబ్బందులున్నా కానీ వాళ్ళు ఆదుకుంటారని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ కలిసి తప్పకుండా ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ప్రజలు కూడా కోరుకుంటున్నారు ఈ వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ మాకు కావాలని చెప్పి. తప్పకుండా మేము రాబోయే రోజుల్లో దాని ప్రకారం మేము ఎలక్షన్స్కి ముందరికెళ్తామని మీకు అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నెల్లూరు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిగా మనకి రావటం చాలా సంతోషకరమైన విషయం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంతో మంచి వాళ్ళు, సహాయం ఎవరు అడిగినా కానీ చేస్తూనే ఉంటారు. అడగనోళ్ళు పాపాత్ములు అన్నట్టు అందరికి కూడా సహాయం చేస్తుంటారు. దాహం అంటే కనుక ఎంతో ఎన్నో ఆర్ఓ ప్లాంట్స్ పెట్టున్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా దైవ కార్యక్రమాలు చేయటం కానివ్వండి, అదేవిధంగా పేద విద్యార్థులు చదువుకోవాలంటే ఫ్రీగా ఎడ్యుకేషన్ స్కూలు కాలేజెస్ కూడా పెట్టున్నారు. తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఏడు నియోజకవర్గాల్లో కూడా అత్యధిక భారీ మెజారిటీతో గెలిపేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా సిటీలో కూడా పొంగూరు నారాయణ గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపేయాలని చెప్పి తప్పకుండా పొత్తు ధర్మాన్ని మాత్రం జనసేన పార్టీ మేము కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్క డివిజన్ ఇన్ఛార్జీలు పాటిస్తామని తెలియజేసుకుంటున్నాము.